హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఏంటి అంతా జనరేటర్లు లైట్స్తో హడావిడి ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఇది వచ్చేసి యాన్యువల్ డే అండి. మేడ్చల్ కిష్టాపూర్లోని MREM Mallareddy engineering college and management science అని చెప్పేసి సింపుల్గా MREM అంటారు. ఆ కాలేజ్ యొక్క యాన్యువల్ డేకి మేమైతే చూడటానికి వెళ్ళాము. చాలా విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ కాలేజ్ ఫీజు వచ్చేసి 70,000 ఉంది గతంలో, ఈ ఇయర్ నుంచి 1 ల్యాక్లా ఉంది. డొనేషన్ అయితే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మల్లారెడ్డి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు యూనివర్సిటీకి వెళ్ళిపోవటం వల్ల కౌన్సిలింగ్లో ఈ కాలేజీకి కాంపిటీషన్ లేకుండా పోయింది. ఆ కొంపల్లి బెల్ట్లో ఖచ్చితంగా మల్లారెడ్డి అంటే ఈ కాలేజ్ ఒక్కటే ఉంటుంది కాబట్టి డిఫాల్ట్గా కౌన్సిలింగ్ కన్వర్ సీట్లు అన్నీ ఫిలప్ అయిపోతాయి. ఉన్నదల్లా మేనేజ్మెంట్ సీట్ కాబట్టి చాలా ఈసారి ప్రీమియం సీట్లు ఉండొచ్చు. మ్యాక్స్లీ 8 ల్యాక్స్ వరకు వెళ్ళొచ్చు. అంటే ఇంక్లూడింగ్ కాలేజ్ ఫీజుతో 4 lakhs donation, 4 lakhs college fee. క్యాంపస్లో హాస్టల్లో ఉండటం అనేది దీని యొక్క అడ్వాంటేజ్. ఈ కాలేజ్ కూడా అటానమస్ కాలేజ్, చూస్తున్నాం కదా, అటానమస్ కాలేజ్. లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇది సర్వేపల్లి రాధాకృష్ణ భవన్ అంటాము. దీంట్లో ఇంక్యుబేషన్ సెంటర్తో పాటు ల్యాబొరేటరీస్ కానీ ల్యాబ్, లైబ్రరీ, ఇంజనీరింగ్ కాలేజ్లో మోడర్న్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో AML కానీ డేటా సైన్స్, సైబర్ సెక్యూరిటీ అన్ని కోర్సెస్ కూడా అడాప్ట్ చేసుకున్నారు. సో అటానమస్ క్యాంపస్ కాబట్టి ప్లేస్మెంట్స్ కూడా డోకా లేదు, కొంచెం కష్టపడితే. అటెండెన్స్ విషయంలో కాస్త స్ట్రిక్ట్గా ఉంటారు. దీంట్లో బీటెక్తో పాటు ఎంటెక్, MBA courses కూడా ఉన్నాయి, PG courses. Admission cell, placement cell, incubation centre అన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి, ఎంట్రన్స్లోనే. సో పేరెంట్ కూడా ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూడా ఈజీ కన్వీనియంట్గా ఉంటుంది, ఎక్కడ కన్ఫ్యూజన్ కూడా ఉండదు. క్యాంపస్లో హాస్టల్ ఉంది గర్ల్స్కి, బాయ్స్కి కాలేజీ వాళ్ళదే క్యాంపస్ బయట పెట్టారు, వాళ్ళే ఇన్ఛార్జ్గా ఉంటారు. 1 ల్యాక్ హాస్టల్ ఫీజుగా ఉంటుంది. ఇది వచ్చేసి డైరెక్టర్ ఛాంబర్, పక్కనే ఏవో గారితో ఉంటుంది ఛాంబరు. చూస్తున్నారు కదా నరసింహారెడ్డి గారు. చెప్పే కదా యాన్యువల్ డే అని విద్యుత్ దీపాలతో చాలా గ్రాండ్గా అలంకరించారు. ప్రతి సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఇది ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఫర్ MREM. ఈరోజు ఈ ఈవెంట్కి బెల్లంకొండ శ్రీనివాస్ వచ్చారు. ఇది వాళ్ళ కొత్త మూవీ ప్రమోషన్లో భాగంగా ధూమ్ధామ్ చేసిపోయారు. రాఘవేంద్ర రెడ్డి గారు యంగెస్ట్ ఎంటర్ప్రీనియర్, కాలేజ్ డైరెక్టర్, వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది.
సో ఇదండి MREM college గురించి. మీకు తక్కువ బడ్జెట్లో ఓ మంచి కాలేజ్ రీజనబుల్ ప్రైస్లో కావాలంటే గతంలో దొరికితే కానీ ఈ సంవత్సరం దొరికే అవకాశం కనిపిస్తలేదు. Because of Mallareddy engineering college అని కౌన్సిలింగ్ లేవు. ఈ ఒక్క కాలేజ్ మాత్రమే కౌన్సిలింగ్ ఉంది. More informations please subscribe Telangana Vidya Samiti. నేను మీ Tarak Goud, signing off. Thanks for watching.